నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంకు సుదూర ప్రాంతాల నుండి వేలాదిగా వచ్చే భక్తులకు వసతి సౌకర్యాలు కల్పించుటకు పది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో యాభై ఐదు గదుల నిర్మాణ పనులను శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి భూమి పూజ చేసి ప్రారంభించారు. ముందుగా ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా వేద పండితులు గణపతి పూజ, పుణ్యవచన జలంతో భూశుద్ధి చేసి పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభపు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే శిల్ప మాట్లాడుతూ నాటికి నేటికి మహానంది క్షేత్రం అభివృద్ధి ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తుడికి కనపడుతుందని తెలిపారు. తాను సొంత డబ్బు మూడు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు వెచ్చించానని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు అందిస్తున్న దాతలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. నంద్యాల.
బాగు ఎవరైనా భక్తులు రాత్రి వేళ నిద్రించాలనుకుంటే ఒక నిద్ర మూడు నిద్రలు చేయాలంటే సరైన వసతులు లేక నంద్యాలకు పోయి ఇక్కడ పండుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా దాతలు రావాలన్నా, విఐపీలు రావాలన్నా వసతులు బాగుంటే ఎవరైనా వస్తారు. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం మహానందిని. మహానంది మహానంది లాగానే ఉంది. ఇప్పుడు ఆ నందీశ్వరుని సర్కిల్ వచ్చిన తర్వాత ఈరోజు నిజమైన మహానందికి కనపడతా ఉంది. ఆ సర్కిల్ వచ్చిన తర్వాత దాదాపు కోటి రూపాయలతో ఖర్చు పెట్టి దాన్ని చేశాను. నా సొంత డబ్బులు అవి కూడా, మంది సొమ్మేం కాదు, ఎవరితో చే చేసినది కాదు. అదేవిధంగా రెండు కోట్ల రూపాయలతో ఈ కోనేర్లను, అదేవిధంగా ల్యాండ్స్కేపింగ్ను, అదేవిధంగా ఎవరి కుక్కలు కానీ ఏ యొక్క జంతువులు కానీ లోపలికి వెళ్లకుండా అందమైన పార్కులతో ఏ దేవాలయానికి లేని విధంగా చుట్టూ చుట్టూ కూడా ల్యాండ్స్కేపింగ్ చేయడం జరుగుతూ ఉంది. మంచి పూల మొక్కలు, అదేవిధంగా అరుగులు, ప్రశాంతంగా ఉండే విధంగా ధ్యానం చేసుకునే విధంగా అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. నా హయాంలోనే ఈ యొక్క ఈ చుట్టూ ఉన్నటువంటి రోడ్డు కూడా నా హయాంలోనే ఎమ్మెల్సీగా ఉన్న టైంలోనే ఆ రోజుల్లో కూడా ఈ యొక్క దీన్ని ఏమంటారు మాడ వీధులు మాడ వీధులు డెవలప్ చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ జరగకుండా ఉంటే మధ్యలో షాపులు తీసేసి వాళ్ళకు కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు కూడా సుఖమ సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా వసతులు కల్పించాం. ఎన్నో రకాలుగా ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఇంతకుముందు ఎంత చుట్టూ ఈ ప్రాంతంలో ఎంతో అపరిశుభ్రంగా ఉండి నడవడానికి కూడా వీలు లేని విధంగా రోడ్లు కూడా రో గుంతలమయమై ఎన్నో రకాలుగా ఉన్న పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఈ డెవలప్మెంటే కాకుండా నాలుగు కోట్ల అరవై లక్షలతో టీటీడీ టీటీడీ ద్వారా వసతి గృహాలు కూడా ఇంతకుముందే చేశాం. ఇప్పుడు అది ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అవుతూ ఉంది. అక్కడ ఇక్కడ దాదాపు నూరు గదులు, నూరు నూట ఇరవై గదులు మనకు వసతి గృహాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో కొన్ని మామూలు ఏసీ గదులు, కొన్ని లగ్జరీవి సూట్ రూములు వస్తూ ఉన్నాయి. వీళ్ళకి మొన్నటిదాకా జీతాలకే కరువైన పరిస్థితి. గతంలో ఉన్నటువంటి ఏజెన్సీ వాళ్ళు దాదాపు ఐదు వేలు ఆరు వేలు చేతులు పెట్టి ముగించుకునేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత ఎక్కడే కానీ వాళ్ళ పిఎఫ్ పన్నెండు వేలు చేతికి తీసుకుంటా ఉన్నారు. అంటే దాదాపు పిఎఫ్ కూడా మూడు వేల చిల్లర రూపాయలు కట్ అవుతా ఉంది. జిఎస్టీ అన్ని పోతే దాదాపు వాళ్ళ పదహైదు వేలు పదహారు వేలు చేతికి వస్తూ ఉన్నాయి. అంటే ఈరోజు అందరూ కూడా బాగుండాలి. వీళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ లేబర్స్ కానీ ఈరోజు ఏజెన్సీ తరఫున పనిచేస్తున్న వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా జీతాలు పెంచాం. ఈడే కాదు, శ్రీశైలంలో కూడా లెవెన్ జీవో నుంచి సెవెన్ లెవెన్ జీవో నుంచి సెవెన్ జీవోకి తీసుకొచ్చాను. అంటే ఆ జీవోకి జీవోకు దాదాపు ఐదు వేల చిల్లర డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి చెప్పినట్టు మధ్యలో కాంట్రాక్టు మూడు సంవత్సరాల కాలం అనేది కానీ ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ పద్ధతి అంటే మధ్యలోనే డ్రాప్ చేయించి మళ్ళీ ఫ్రెష్ టెండర్లు పిలిపించి వాళ్ళ జీతాలు పెంచాను. ఎక్కడ జరగలే రాష్ట్రంలో. మన చోటనే శ్రీశైలం, ఇక్కడ మహానందిలోనే చేసి.